హలో నమస్తే. బీసీ రిజర్వేషన్ల అంశం కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారేలా కనపడుతోంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బీసీ కులగణన చేశామని దేశవ్యాప్తంగా ప్రచారం చేసుకుంటుంటే బీసీ రిజర్వేషన్ల అంశం కాంగ్రెస్ పార్టీకి ఎలా తలనొప్పిగా మారుతుంది అనే అనుమానం మీకు రావచ్చు. బీసీ రిజర్వేషన్ల అంశం కాంగ్రెస్ పార్టీకి ఎందుకు తలనొప్పిగా మారబోతుంది అంటే, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామంటూ డిక్లరేషన్లో ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ చెప్పింది. డిక్లరేషన్లో చెప్పడం మాత్రమే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి సందర్భంలో చెబుతూనే వచ్చింది. చెప్పడం మాత్రమే కాదు, మేము ఆషామాషిగా నలభై రెండు శాతం ఇవ్వట్లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల జనాభా గణన చేసి మరీ ఇస్తున్నామంటూ బీసీ కులగణన చేసింది కాంగ్రెస్ పార్టీ సర్కారు. చేసిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి అసెంబ్లీలో బిల్లు పెట్టింది. తీర్మానాన్ని గవర్నర్కు పంపించింది. అక్కడి నుంచి గవర్నర్ దాన్ని రాష్ట్రపతికి పంపించారు. రాష్ట్రపతి దాన్ని ఆమోదించలేదు. రాష్ట్రపతి ఆమోదించని నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా ముందుకెళ్లాలనే దానిపైన కొత్త ఆలోచన చేశామంటూ మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. ఏంటి ఆ చర్చ అంటే, రాష్ట్రపతి ఆ అంశానికి సంబంధించి నిర్ణయం తీసుకోవట్లేదు తీసుకోవట్లేదు కాబట్టి బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంపైన మేము కట్టుబడి ఉన్నాం కట్టుబడి ఉన్నాం కాబట్టి వాటిని అమలు చేయడం కోసం ఆర్డినెన్స్ తీసుకురా రాబోతున్నాం అంటూ ప్రకటన చేశారు. ఆర్డినెన్స్ తీసుకొచ్చి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వబోతున్నాం అంటూ చాలా ఆర్భాటంగా ప్రభుత్వం ప్రకటన చేసింది. ఓ అంశానికి సంబంధించిన బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్న సందర్భంలో అదే అంశంపైన మళ్ళీ ఆర్డినెన్స్ ఇవ్వడం అనేది లీగల్గా నిలబడదు అంటూ చాలామంది న్యాయ నిపుణులు చెబుతూ వచ్చారు. అయినప్పటికీ ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్తామని చెప్పింది. ఇప్పటివరకు ఆర్డినెన్స్ తీసుకురాలేదు సరికదా, ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇద్దామనే ఆలోచన చేస్తున్నట్లుగా లీకులు వస్తున్నాయి. సో నిజంగానే బీసీలకు ఆర్డినెన్స్ ద్వారా ఇచ్చే ప్రయత్నం అన్నా సీరియస్గా ఎఫర్ట్ జరగకపోతే ఉంటుందా, కోర్టులు కొట్టేస్తాయా వేరే విషయం. ఆ ప్రయత్నం కూడా చేయకుండా మేము ఆ పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు వెళ్తామని కనుక కాంగ్రెస్ పార్టీ చెప్తే అది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించబోతోంది. కాంగ్రెస్ పార్టీ బీసీలకు చెప్పింది ఒకటి చేసింది ఒకటి అని ఎవరైనా అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. చాలామందికి అర్థం కాకపోవచ్చు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు వాళ్ళు ఇస్తే ఏంటి, కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా ఇస్తానంటుంది కదా, దాంట్లో నష్టం ఏంటి అని. దానివల్ల ఉపయోగం వన్ పర్సెంట్ కూడా ఉండదు. ఎందుకు వన్ పర్సెంట్ కూడా ఉపయోగం ఉండదు? కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం మంది బీసీలకు టికెట్లు ఇస్తుంది, రైట్? కాంగ్రెస్ పార్టీ బీసీలకు టికెట్లు ఇచ్చిన చోట వేరే పార్టీలు ఇంకెవరికైనా టికెట్ ఇస్తే ఆ సీటు బీసీ సీట్ అవ్వదు కదా. నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్ట ప్రకారం వస్తే బీసీలకు కొన్ని సీట్లు కేటాయించబడతాయి, ఆ స్థానాలు కేటాయించబడతాయి. ఆ స్థానాల్లో ఏ పార్టీ అయినా బీసీని మాత్రమే బరిలోకి దించాల్సి ఉంటుంది కదా. సో అప్పుడు ఆ స్థానాలు ఎవరు గెలిచినా పార్టీ ఏదైనా బీసీల చేతిలో ఉంటాయి. సో బీసీలకు రిజర్వేషన్లు దొరికినట్టు అవుతుంది. అలా కాకుండా మీరు పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తే మీ నలభై రెండు శాతం ఇచ్చిన దగ్గర ఇంకెవరో వేరే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళని పెడితే, బీసీలు కాని వాళ్ళని పెడితే అక్కడ బీసీలు ఓడిపోతే ఆ సీట్ బీసీ కాదు కదా.
లేదా అన్ని పార్టీలు, రాష్ట్రంలో అన్ని పార్టీలు అన్నీ కలిసి చట్టాలతో మాకు సంబంధం లేదని మీరే లాటరీలు తీసి ఏ ఏ సీట్లు బీసీలకి ఇవ్వాలని తీసి చేస్తారా? ఆ సాధ్యం కాదు. సో అటువంటి పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండే పరిస్థితి లేదు. బీసీలకు మీరు ఇచ్చిన హామీ నిలబెట్టినట్టు కాదు. నిలబెట్టనట్టు కాకపోతే బీసీలు బిలీవ్ చేసే పరిస్థితి ఉండదు. అంటే ఇప్పటిదాకా చేసినంత డ్రామానా? అసెంబ్లీలో పెట్టడం, గవర్నర్కి పంపడం, గవర్నర్కి పంపించి అక్కడే అక్కడే క్లోజ్ చేస్తే అయిపోయింది కదా. మళ్ళీ రాష్ట్రపతి దాకా ఎందుకు పంపడం? రాష్ట్రపతి దాకా ఎందుకు పంపారంటే దేశం అంతటికీ గతంలో చాలా రాష్ట్రాల్లో పెట్టి ఇబ్బంది అయింది కాబట్టి రాష్ట్రపతి దగ్గర నుంచి తీసుకొస్తే మాకేదో దానిపైన లీగల్ ఇబ్బంది ఉండదు అని చెప్పే ప్రయత్నం చేశారు. అటువంటిప్పుడు మళ్ళీ రాష్ట్రపతి దగ్గర కానప్పుడు మళ్ళీ ఆర్డినెన్స్ ఎందుకు తీసుకొస్తున్నారు అనే ప్రశ్నకి ఆన్సర్ లేదు. ఇవన్నీ చేసిన తర్వాత అవన్నీ ఇది కావట్లేదు కాబట్టి మేము పార్టీ పరంగా ఇస్తామనే మాట ఎందుకు చెప్తున్నారు? కన్వీనియంట్గా చెప్తున్న మాటగా కనపడుతుంది. పార్టీ ప్రభుత్వం సీరియస్గా ప్రయత్నం చేసిందా లేదా, ప్రభుత్వానికి అటువంటి ఇంటెన్షన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా అప్రస్తుతం. ప్రభుత్వానికి ఇంటెన్షన్ ఉందా లేదా అనే దానికంటే ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసిందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడానికి సంబంధించిన ప్రయత్నం ఎంత మేరకు సక్సెస్ అయింది అనేది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. అది కాకుండా మాటలకే పరిమితమైతే ఉపయోగం లేదు. దేశవ్యాప్తంగా మేము తెలంగాణలో బీసీ కులగణన చేశామని చెప్తూ దేశవ్యాప్తంగా ప్రమోట్ చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కనుక స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకపోతే, దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే, అది అమలయ్యే పరిస్థితి రాకపోతే అబాస్ పాలవుతుంది దేశవ్యాప్తంగా. మీరు కులగణన చేసి గుర్తించి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి ఏంటి ఉపయోగం? ఏం ఇవ్వలేదు కదా, దొరకలేదు కదా, బీసీలకు న్యాయం జరగలేదు కదా, డిక్లరేషన్లో చెప్పిన ప్రకారం అమలు కాలేదు కదా అనే విమర్శ ప్రతిపక్షాల నుంచి ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పాటు కొన్ని బీసీ సంఘాలు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బీసీల అంశానికి సంబంధించి చేస్తున్న వాదన, చెప్తున్న మాటలన్నీ సరైనవి కాదు అంటూ చెప్తూ వస్తున్నారు. బీసీ కులగణన ఆయన తప్పుపడుతూ వచ్చారు. బీసీ కులగణన నివేదికని చింపేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. సో అటువంటి వాతావరణం తెలంగాణలో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం మేము పార్టీ పరంగానే ఇస్తామని కాంగ్రెస్ పార్టీ కనుక ప్రకటన చేసి వెళ్తే బీసీలు, బీసీ సంఘాలు అనుమానించినట్లుగా ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రభుత్వం చిత్తశుద్ధిని శంకించాల్సి వస్తుంది. సో ప్రభుత్వం చిత్తశుద్ధిని శంకించే పరిస్థితి ఏర్పడితే అది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి నష్టంగా మారుతుంది. కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టంగా ఇక్కడ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా మారుతుంది. ఈ అంశాన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ వ్యతిరేకులు ప్రచారం చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీసీలకు రిజర్వేషన్ల అంశానికి సంబంధించి కాస్త ఆలస్యమైన కోర్టు సెప్టెంబర్ లోపు పెట్టమని చెప్పింది. అవసరమైతే దానికి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇంకా కొంచెం టైం తీసుకోవడమా ఇంకేదైనా చేయొచ్చు. కానీ బీసీలకు చట్టసభల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టపరంగా అమలయ్యే పరిస్థితి చేసినప్పుడు మాత్రమే, అమలయ్యేలా చేసినప్పుడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని బీసీలు, తెలంగాణ ప్రజలు బిలీవ్ చేసే పరిస్థితి ఉంటుంది. లేకపోతే కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా చాలా నష్టం జరుగుతుంది.